హలో, అందరికీ నమస్కారం అండి. ఇవాళ మనం ఎన్నో రకాల ఆరోగ్య సమస్యలతోటి బాధపడుతున్నాం. దానికి ఎన్నో కారణాలు ఉన్నాయి. వాటిల్లో ప్రధానమైన కారణము మన శరీరంలో మైక్రోన్యూట్రియంట్స్, మ్యాక్రోన్యూట్రియంట్స్ అంటే సూక్ష్మ పోషకాలు, స్థూల పోషకాలు. ఫర్ ఎగ్జాంపుల్ విటమిన్స్, మినరల్స్ లోపం వల్ల ఎన్నో ఆరోగ్య సమస్యలకు గురవుతున్నాం. వాటిల్లో ప్రధానమైనది విటమిన్ బి ట్వెల్వ్. ఈ విటమిన్ బి ట్వెల్వ్ లోపం వల్ల చాలామందిలో కాళ్ళు లాగడము, నరాల బలహీనత, అరికాళ్ళు అరిచేతుల్లో చురుకులు, పోట్లు, మంటలు రావడము, తర్వాత నోటిలో పొక్కులు రావడము, నోటి పూత పూయడము, తర్వాత ఎర్ర రక్త కణాలు తయారవడానికి విటమిన్ బి ట్వెల్వ్ దోహదపడుతుంది. శరీరంలో అన్ని జీవక్రియలు మెరుగుపడడానికి విటమిన్ బి ట్వెల్వ్ పనిచేస్తుంది. శరీరంలో చర్మము, గోర్లు, వెంట్రుకల ఆరోగ్యానికి విటమిన్ బి ట్వెల్వ్ ఉపయోగపడుతుంది. ఈ విటమిన్ బి ట్వెల్వ్ లోపాన్ని పూరించుకోవడానికి మనం క్రమం తప్పకుండా రక్త పరీక్షలు చేసి దాన్ని గుర్తించి సప్లిమెంట్ రూపంలో తీసుకోవాలి. అయితే మా సన్నెడ్జ్ కంపెనీ వారు మిషన్ హెల్త్లో భాగంగా vitamin B twelve plant based vitamin B twelve టాబ్లెట్స్ను మార్కెట్లోకి తీసుకురావడం జరిగింది. దీనివల్ల ఉపయోగం ఏంటంటే మనం వేరే రకాల మాత్రలు, టాబ్లెట్లు వేసుకోవడం వల్ల ఎన్నో సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి. ఈ plant based vitamin B twelve తీసుకోవడం వల్ల సైడ్ బెనిఫిట్స్ వస్తున్నాయి. కాబట్టి ఈ విటమిన్ బి ట్వెల్వ్ తీసుకోవడం వల్ల మనము విటమిన్ బి ట్వెల్వ్ లోపాన్ని పూరించుకోవచ్చు.